ఐదు ఇచ్చారు. అట్టుకోండి.
ఇంకోటి ఇంకోటి ఐదు వెళ్ళిపోతుంది
నాకు లెక్క చెప్పండి, ఏ ఊరు నుంచో.
అన్న, ఐదు అయిపోయింది.
ఐదు అయిపోయింది, మీరు వెళ్ళిపోండి.
వంచకండి వంచకండి.
పండు
బాగా ఒకసారి వంచకండి.
ఈరోజు నియోజకవర్గంలో క్రిస్టియన్ సోదరి సోదరిమణులందరూ కూడా గత నెల రోజులుగాను కూడా క్రిస్మస్ వేడుకలు పెద్ద ఎత్తున నిర్వహించుకుంటూ యేసుక్రీస్తు ప్రబోధనలను అనుసరిస్తూ ప్రతి ఒక్కరూ కూడా ఈ క్రిస్మస్ వేడుకలలో పాల్గొంటూ సమాజంలో ఉన్నటువంటి దైవ సేవకులు అందరూ కూడా ఈరోజు ప్రతి ఒక్కరూ బాగుండాలి, ఆనందంగా సంతోషంగా ఉండాలని యేసుక్రీస్తు యొక్క ఆశీస్సులు అందించే విధంగా ప్రార్థనలు చేయడం జరుగుతుంది. ముఖ్యంగా ఈరోజు క్రిస్మస్ వేడుక, క్రీస్తు జన్మదినాన్ని కూడా పెద్ద ఎత్తున రేపు ఇరవై ఐదవ తేదీని ప్రతి ఒక్కరూ కూడా జరుపుకుంటూ ఎంతో కోలాహలమైనటువంటి వాతావరణంలో, ఆనంద వాతావరణంలో జరుపుకోవాలని ఈరోజు నియోజకవర్గంలో ఉన్నటువంటి అన్ని చర్చిలకి క్రిస్మస్ కేకులను కూడా అందించడం జరుగుతుంది. ఈరోజు దాదాపు నాలుగు వందల యాభై చర్చిలకి ఈరోజు క్రిస్మస్ కేకులను అందించి అందరికీ కూడా క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తూ ప్రతి కుటుంబం కూడా ఆరో ఆరోగ్యంగా, ఆనందంగా, సంతోషంగా ఉండాలని, ఆ క్రీస్తు ఆశీస్సులు ప్రతి కుటుంబానికి ఉండాలని, అలాగే ఈ సమాజంలో లోకరక్షకుడైనటువంటి యేసుప్రభు ఆశీస్సులు ప్రతి కుటుంబం మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.